ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా పహల్గాం దాడి వెనుక పాక్ హస్తం ఉంది అనటంలో ఎలాంటి అనుమానం లేదు. పాకిస్తాన్ భయపడేది, అప్రమత్తమయ్యేది అందుకే. పహల్గాం ఘటనకు ప్రతీకారం తీర్చుకుంటామంటున్న భారత్ ఇప్పుడేం చేయబోతోంది? పాక్కి ఇక చుక్కలేనా? మరో సర్జికల్ స్ట్రైక్ చూడబోతున్నామా? పాక్ని దోషిగా నిలబెట్టేందుకు ఇదే కరెక్ట్ టైమా?
రెండు వేల ఎనిమిది ముంబై మారణహోమం తరువాత ఆ స్థాయిలో పెహల్గాం ఘటన భారత్ను ఉలిక్కిపడేలా చేసింది. ఈ ఘటనకు కారకులైన ముష్కరులను మట్టుబెట్టేందుకు బలగాలు పెద్ద ఎత్తున గాలింపు చర్యలు చేపట్టాయి. వేలాది మంది సాయుధ పోలీసు భద్రతా సిబ్బంది జమ్మూ కశ్మీర్ను జల్లెడ పడుతున్నారు. పలుచోట్ల చెక్పోస్టులు ఏర్పాటు చేసి వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. అమానుష దాడికి పాల్పడిన ఉగ్రవాదులను మట్టుబెట్టి బాధితులకు న్యాయం చేసేందుకు బలగాలు పూర్తి స్థాయిలో దృష్టి సారించాయని ఇండియన్ ఆర్మీ ప్రకటించింది. ఇకటు కేంద్రం కూడా పాక్కు బుద్ధి చెప్పి తీరాలని ఫిక్స్ అయింది. పెహల్గాం దాడికి త్వరలోనే ప్రతీకారం తీర్చుకుంటామని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రకటించారు. భారత్ను ఎవరూ భయపెట్టలేరని, ప్రపంచం అవాక్కయ్యేలా జవాబిస్తామని, ఒక్క దోషిని కూడా వదిలిపెట్టేది లేదని వార్నింగ్ ఇచ్చారు.
जिन्होंने इस घटना को अंजाम दिया है, हम उन तक भी पहुंचेंगे जिन्होंने पर्दे के पीछे बैठकर हिंदुस्तान की सरजमी पर ऐसी नापाक हरकतों की साजिशें रची हैं। भारत एक इतनी पुरानी सभ्यता और इतना बड़ा देश है जिसको ऐसे किसी भी आतंकी गतिविधियों से किसी भी सूरत में डराया नहीं जा सकता। ऐसी हरकतों का जिम्मेदार और इसके जिम्मेदार लोगों को आने वाले कुछ ही समय में जोरदार तरीके से नजर आएगा। मैं देशवासियों को आश्वस्त करना चाहता हूं।
శత్రువుకు అర్థమయ్యే భాషలోనే సమాధానం చెప్పేందుకు రెడీ అని పదే పదే చెప్పే మోదీ సర్కార్ ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోందనేది ఆసక్తి రేపుతోంది. ప్రపంచం ఉలిక్కిపడేలా సమాధానం చెబుతామన్న రాజ్నాథ్ సింగ్ మాటలు దేనికి సంకేతమనే చర్చ జరుగుతోంది. భారత్ భారీ రివెంజ్ ప్లాన్ చేస్తోందా? మరోసారి సర్జికల్ స్ట్రైక్ తప్పదా? పుల్వామా, ఉరి తరహాలో ప్రతీకారం తీర్చుకోబోతోందా అనే డిస్కషన్ నడుస్తోంది. పుల్వామా దాడికి ప్రతీకారంగా రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఆరున సర్జికల్ స్ట్రైక్ చేసిన ఇండియన్ ఆర్మీ యాభై మంది ఉగ్రవాదులను లేపేసింది. పాక్ భూభాగంలోకి వెళ్లి మరీ అటాక్ చేసింది. రెండు వేల పదహారు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ఉరి దాడికి ప్రతీకారంగా వైమానిక దాడి చేసి వందల మందిని లేపేసింది. దీంతో ఇప్పుడు సర్జికల్ స్ట్రైక్ త్రీ లోడింగా అనే చర్చ జరుగుతోంది.
Pakistan is a Muslim country. Pakistan does not like India, and I'm telling this to everybody. పాకిస్తాన్లో వెళ్ళి క్రికెట్ ఆడదాము, పాకిస్తాన్లో మా ప్లేయర్లను తెచ్చుకుందాము, బంగ్లాదేశ్ ప్లేయర్లను తెచ్చుకుందాము అని చెప్పే ఈ పీస్ఫుల్ వాదులు ఎవరైతే ఉంటారో, లెఫ్టిస్ట్, సెంట్రలిస్ట్, లిబరలిస్ట్, వీళ్ళందరికీ కూడా నా message, Pakistan is your enemy. Pakistan has to be destroyed. పాకిస్తాన్ని సర్వనాశనం చేసేంత వరకు ఇలాంటి ఉదంతాలు జరుగుతూనే ఉంటాయి. నేను చిన్నప్పుడు కూడా చేశాను, నా యవనంలో కూడా చేశాను, ఇప్పుడు ముసలోడిని అయిపోయాను, నా తలెంట్రుకలు నెరిసిపోయాయి, ఇప్పుడు కూడా చూస్తున్నాను.
ఇకటు ఉగ్రవాదులకు బుద్ధి చెప్పడంతో పాటు పాక్ దొంగ బుద్ధిని కూడా బయటపెట్టేందుకు మోదీ సర్కార్ రెడీ అవుతోంది. పెహల్గాం ఘటనపై ప్రపంచమంతా తీవ్రంగా రియాక్ట్ అవుతోంది. దీంతో ప్రపంచం ముందు పాకిస్తాన్ కుట్రలను నిరూపించి దోషిగా నిలబెట్టాలని నిర్ణయించింది. పెహల్గాం మారణహోమాన్ని చూసిన ప్రతి భారతీయుడి గుండె రగిలిపోతోంది. నూట నలభై కోట్ల మంది యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో అలాంటి యుద్ధాన్ని ఉగ్రవాదులకు పరిచయం చేయాలని కోరుకుంటున్నారు. సర్జికల్ స్ట్రైక్ త్రీ స్టార్ట్ చేయాల్సిందే అనే డిమాండ్లు వినిపిస్తున్నాయి.